హలో నమస్తే. ప్రియాంక గాంధీ అచ్చం ఇందిరాగాంధీ పోలికలతో ఉండే కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, ఇందిరమ్మ మనమరాలు ప్రియాంక గాంధీ ప్రస్తుతం వయనాడ్ నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకురాలు. గతంలో ఆమెకు ఉత్తరప్రదేశ్కు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు ఇచ్చారు. కానీ ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఆశించిన స్థాయిలో ఫలితాలను సాధించలేదు. బట్ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రియాంక గాంధీ, రాహుల్ కలిసి ఉత్తరప్రదేశ్లోని అనేక సమస్యలపైన పోరాటం చేయడం, అక్కడ ప్రజల దగ్గరకు వెళ్ళడం ఆకర్షించింది దేశవ్యాప్తంగా చాలామందిని. సో ప్రియాంక గాంధీ ప్రస్తుతం లోక్సభకు ఎన్నికయ్యారు. పార్లమెంట్లో ఆమె మాట్లాడుతున్నారు. ఇటీవల ఆమె పార్లమెంట్లో చేసిన ప్రసంగాలు దేశవ్యాప్తంగా చాలా ప్రజాదరణ పొందాయి. ఆమె నరేంద్ర మోదీకి, భారతీయ జనతా పార్టీ సర్కార్కి సరిగ్గా కౌంటర్ వేస్తుంది లాంటి విశ్లేషణలు కూడా వస్తూ ఉన్నాయి. అంతేకాదు, హిందీ భాష ఆమె మాట్లాడుతున్న విధానం, హిందీలో భారతీయ జనతా పార్టీ నాయకులకి, ప్రధాని మోదీకి, అమిత్ షాకి ఆమె కౌంటర్లు ఇస్తున్న విధానం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు శ్రేణుల్లో ఒక కొత్త ఆశల్ని రేకెత్తిస్తోంది. రాహుల్ గాంధీ కష్టపడుతున్నారు, రాహుల్ గాంధీ నిజాయితీగా ఉన్నారు, రాహుల్ గాంధీ ఎలాంటి సెకండ్ థాట్ లేకుండా ఈ దేశంలో పేద ప్రజలు కులాల వారీగా, మతాల వారీగా కొట్టుకోవడం కాకుండా అందరూ కలిసి ఉండాలి, జోడో పేరుతో భారత్ జోడో యాత్ర నిర్వహించి దేశం కోసం పనిచేస్తున్నారు లాంటి ఇంప్రెషన్ తీసుకురాగలిగారు. కానీ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి అవి సరిపోవు. పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి సంబంధించి దేశవ్యాప్తంగా ప్రజలందరినీ ఆకర్షించే ఒక సమ్మోహన శక్తి కావాల్సి ఉంది. అటువంటి సమ్మోహన శక్తి ప్రియాంక గాంధీ అనే మాట కాంగ్రెస్ పార్టీలో నమ్ముతున్న వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది. కానీ రాహుల్ గాంధీ ప్రస్తుతం పార్టీకి సంబంధించిన ఫేస్గా ఉన్నారు కాబట్టి, పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకుడిగా ఉన్నాడు కాబట్టి, లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉన్నారు కాబట్టి రాహుల్ గాంధీని కాదని ప్రియాంక గాంధీని ముందు పెడితే ఎలా ఉంటుందో, రాహుల్ గాంధీ ఉండగా ప్రియాంక గాంధీ గురించి ప్రస్తావిస్తే ఎలా ఉంటుందో అనే భయమో ఆందోళన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల్లో ఉంటుంది. కానీ క్రమంగా ప్రియాంక గాంధీకి కాంగ్రెస్ పార్టీ వ్యూహకర్తలు లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ప్రియాంక గాంధీని తెర మీదకి తీసుకురావడానికి సంబంధించిన ప్రయత్నాలు చేస్తున్నట్లు కనపడుతోంది. ఇక ప్రియాంక శకం ప్రారంభం కాబోతుందా లాంటి ఒక ఇంప్రెషన్ కలుగుతోంది. ప్రియాంక గాంధీ పేరు నేరుగా ప్రధానమంత్రి పదవికి ప్రియాంక గాంధీని ప్రతిపాదిస్తే బాగుంటుంది, ఇందిరమ్మలా ఆమె కూడా అద్భుతంగా పరిపాలిస్తారు, ప్రజాదరణ పొందుతారు అంటూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఎంపీ అఫీషియల్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఎవరు ఎంపీ? ఇమ్రాన్ మసూద్ అని సెకండ్ టైం ఎంపీ అయినా ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లోని సహరాన్పూర్ నుంచి 2024లో ఎలక్ట్ అయ్యారు. సో ప్రస్తుత పార్లమెంట్ సభ్యుడు ఈయన ప్రియాంక గాంధీని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తే దేశంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గెలిచే అవకాశం ఉంటుంది, దేశ ప్రజలంతా ఇందిరాగాంధీని ప్రియాంక గాంధీలో చూసుకుంటారు అంటూ ప్రకటన చేశారు. సో ఈ ప్రకటన ఉద్దేశపూర్వకంగా చేసిన ప్రకటనగానే కనపడుతోంది. ప్రస్తుతం ఎంపీగా ఉన్న రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితుడిగా పేరున్న మసూద్ ఈ ప్రకటన చేయడం అనేది కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి తెలిసే చేసిన ప్రకటనగా కనపడుతోంది. ఉత్తరప్రదేశ్లో త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఉత్తరప్రదేశ్ ఎన్నికల ముందు ఉత్తరప్రదేశ్ సంబంధించిన ఒక ఎంపీ ప్రియాంక గాంధీకి సంబంధించిన ప్రస్తావన, ప్రియాంక గాంధీ ప్రధాని లాంటి ఒక ప్రస్తావన చేయడం ఇది ఖచ్చితంగా యాదృచ్ఛికం కాదు, ఏదో ఆయన ఫ్లోలో మాట్లాడిన విషయంగా చూడలేం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం, వ్యూహకర్తలు ఆ దిశగా ఆలోచన చేస్తున్నారు అనే అనుకోవడానికి సంబంధించిన ఒక ఇండికేషన్గా దీన్ని చూడాలి. దాంతోపాటు మసూద్ చేసిన ఈ వ్యాఖ్యలపైన ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రా కూడా స్పందించారు. ఆయన చెప్తున్నారు, ప్రియాంక గాంధీ ప్రధానమంత్రి పదవికి అర్హురాలు, ఆమె ప్రధానమంత్రి కావాలని దేశంలో చాలామంది కోరుకుంటున్నారు, ఆమె ప్రధానమంత్రి కావాలని దేశంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కోరుకుంటున్నారు, ప్రజలు కోరుకుంటున్నారు అంటూ రాబర్ట్ వాద్రా దాన్ని ఎండార్స్ చేస్తున్నారు. ప్రియాంక గాంధీ ప్రధాని పదవికి అర్హురాలే లాంటి మాటని రాబర్ట్ వాద్రా కూడా మాట్లాడడంతో సో కాంగ్రెస్ పార్టీలో ఏదో జరుగుతుందా, కాంగ్రెస్ పార్టీలో ప్రియాంక గాంధీని ముందు పెట్టే ప్రయత్నం జరుగుతుందా లాంటి ఒక చర్చ ఊపందుకుంటోంది. ఇప్పటికీ కంటిన్యూస్గా 3 ఎన్నికల్లో రాహుల్ గాంధీ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. 2014లోను సోనియా గాంధీ ఉన్నప్పటికీ 2014లోను రాహుల్ ఫేస్గానే ఎన్నికలకు వెళ్ళినట్టుగా భావించాలి. ఆ తర్వాత 2019లోను 2024లోను 3 ఎన్నికల్లోనూ రాహుల్ గాంధీ ఫేస్గా కాంగ్రెస్ పార్టీ ఇండి కూటమి, అంతకుముందు యూపీఏ కూటమి ప్రజల దగ్గరికి వెళ్ళినా ప్రజల మద్దతు పొందలేకపోయింది. సో ఈసారి ఎన్నికల్లో కనుక కాంగ్రెస్ పార్టీ గెలవకపోతే, ఈసారి కూడా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే కాంగ్రెస్ పార్టీ ఎగ్జిస్టెన్సీ కష్టమవుతుంది. కాంగ్రెస్ పార్టీతో కలిసి ప్రతిపక్ష మిగతా రాజకీయ పార్టీలు నడిచే పరిస్థితి ఉండదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకత్వానికి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్యాడర్కి, వర్కర్కి కూడా కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం పోతుందేమో లాంటి ఒక చర్చ పార్టీలో ఉంది. రేపొద్దున మనం అధికారంలోకి వస్తాం లాంటి ఒక భరోసాని పార్టీ యంత్రాంగానికి రాహుల్ గాంధీ ఇవ్వలేకపోతున్నారు లాంటి చర్చ కూడా ఉంది. రాహుల్ అద్భుతంగా పనిచేస్తున్నారంటూ దేశవ్యాప్తంగా ఒక్కసారిగా చర్చ జరిగి ఒక్కసారిగా ఆయన గ్రాఫ్ పెరిగి సడన్గా మళ్ళీ డిజపీర్ అయిపోతుంది. అలాంటి స్పైక్స్ మాత్రమే ఉంటున్నాయి చాలా సందర్భాల్లో. ఆ తర్వాత మళ్ళీ డౌన్ఫాల్ కూడా అదే స్థాయిలో చూస్తున్నాం. ఎన్నికల కమిషన్పై రాహుల్ చేసిన పోరాటం గురించి కావచ్చు, భారత్ జోడో యాత్ర అంశానికి సంబంధించి కావచ్చు, అనేక సందర్భాల్లో రాహుల్ పార్టీని ఒక్కసారిగా మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకొచ్చి ప్రజలంతా పార్టీ వైపు చూసేటట్టు చేస్తున్నారు. ఆ సడన్గా మళ్ళీ తర్వాత దాన్ని డ్రాప్ అయిపోతున్నారు. సో కాబట్టి పార్టీని ఈ ఎన్నికల్లో నాలుగోసారి భారతీయ జనతా పార్టీ మళ్ళీ కేంద్రంలో అధికారంలోకి రాకుండా అడ్డుకోకపోతే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తుకే ప్రమాదం ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ క్యాడరు, నాయకత్వం కూడా పార్టీలో ఉండాలా లేదనే ఆలోచన సీరియస్గా చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ఎన్నికల్లో గెలవడాన్ని చాలా సీరియస్గా కాంగ్రెస్ పార్టీ తీసుకునే అవకాశం ఉంటుంది. ఎన్నికల్లో గెలవాలంటే 3 సార్లు కాంగ్రెస్ పార్టీని లీడ్ చేసిన రాహుల్ గాంధీ కాకుండా కొత్త ఫేస్గా పార్లమెంట్లో ఇటీవల ప్రశంసలు అందుకుంటూ ఉన్న అచ్చం ఇందిరాగాంధీలా కనిపిస్తున్న ప్రియాంక గాంధీని ముందు పెట్టి ఎన్నికలు వెళ్ళడానికి సంబంధించిన ఆలోచన చేస్తున్నట్టు కనపడుతోంది. ప్రియాంక గాంధీ నార్త్ ఇండియాలో ప్రధానంగా ఆమె ప్రసంగాలకు, ఆమె క్యాంపెయిన్కు విశేష స్పందన చాలా సందర్భాల్లో రావడం చూస్తే, ఆమె పూర్తిగా బాధ్యత తీసుకొని పనిచేయకపోయినప్పటికీ అనేక సందర్భాల్లో సభల్లో జస్ట్ అటెండ్ అయ్యి వస్తూ ఉండడం చూసాం. ఈ నేపథ్యంలో పూర్తిగా ఆమెకే బాధ్యతలు ఇచ్చి ఆమెనే ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తే ఖచ్చితంగా మార్పు ఉంటుందనేది కాంగ్రెస్ పార్టీ అంచనాగా బహుశా కనపడుతోంది. అంతేకాదు, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి పదవికి ఇండీ కూటమిలోని చాలా పార్టీలు నేరుగా ఒప్పుకునే పరిస్థితి కనపడట్లేదు. అఖిలేష్ యాదవ్ ఒప్పుకుంటాడా లేదా అనుమానం కాంగ్రెస్ పార్టీకి ఉంది. మమతా బెనర్జీ ఒప్పుకుంటుందా లేదా అనే అనుమానం కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఆర్జేడీ అలాగే డిఎంకే పార్టీలు మినహా ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీని మేము సపోర్ట్ చేస్తామని ఓపెన్గా మాట్లాడిన ఇండీ కూటమికి సంబంధించిన పార్టీలు, ఈవెన్ కేజ్రీవాల్ లాంటి వాళ్ళు కూడా రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా ఒప్పుకునే పరిస్థితి ఉండదు. అదే ప్రియాంక గాంధీని ఫేస్గా పెట్టి ఎన్నికలకు వెళ్ళే ప్రయత్నం చేస్తే ఇండీ కూటమిలోని రాజకీయ పార్టీలన్నీ కూడా ఆమె ప్రధానమంత్రి అభ్యర్థిత్వానికి మద్దతు ఇవ్వడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది అనే అంచనా కాంగ్రెస్ పార్టీ వేస్తోంది. ప్రియాంక గాంధీ పైన రాజకీయ పార్టీలకు నెగిటివిటీ, ఇండి కూటమిలోని పార్టీలకు నెగిటివిటీ క్షణానికి లేదు. పైగా ఆమెకున్న ఇమేజ్ని, ఆమెకున్న ప్రజాదరణని మిగతా పార్టీలు కూడా యూటిలైజ్ చేసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఇందిరాగాంధీని 4 దశాబ్దాల తర్వాత కూడా ఇప్పటికీ దేశ ప్రజలు మర్చిపోలేదు. ప్రతి ఊర్లో, ప్రతి ఇంట్లో ఇందిరాగాంధీకి సంబంధించిన ప్రస్తావన ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. కాబట్టి ఇందిరాగాంధీ రూపంలో ఉన్న ప్రియాంక గాంధీ ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉంటే, ఆమెను ప్రధానమంత్రి అభ్యర్థిగా పెట్టి మనమంతా కలిసి ఎన్నికలకు వెళ్తే రాజకీయంగా లాభం జరుగుతుంది అనే ఆలోచన ఇండి కూటమిలో కాంగ్రెస్ పార్టీతో ఉన్న రాజకీయ పార్టీలు కూడా చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రియాంక గాంధీని ముందు పెట్టడానికి సంబంధించిన ఆలోచన కాంగ్రెస్ పార్టీ వ్యూహకర్తలు చాలా సీరియస్గా చేస్తున్నట్లు కనపడుతోంది. కాంగ్రెస్ ఎంపీ మసూద్ చేసిన ప్రకటన కావచ్చు, రాబర్ట్ వాద్రా చేసిన ప్రకటన కావచ్చు, కాకతాళీయంగా చేసిన ప్రకటనలు కాదు, వ్యూహాత్మకంగా ప్లాన్డ్గా చేసిన ప్రకటనలుగానే చూడాల్సి ఉంది.